ఒకసారి ఒక అవ్వ మూడు జాకెట్లు అయితే తెచ్చిచ్చింది నాకు. అవైతే నేను ఆ అవ్వ తెచ్చివ్వంగానే రెండు రోజుల తర్వాత కుట్టేశాను అనమాట. రెండు మూడు జాకెట్లు అయితే కుట్టేశాను. కానీ ఆ అవ్వ అయితే ఒక ఆరు ఏడు నెలలు దాకా నా దగ్గరికి అయితే రాలేదు. సరే, నేను అవ్వ ఇచ్చినవి కుట్టేసి హెమ్మింగ్ అయితే చేసి కట్టగట్టి ఒక దగ్గర పెట్టానన్నమాట. ఆరు నెలల తర్వాత అయితే అవ్వ నాకైతే కనిపించింది. అవ్వ నీ జాకెట్లు కుట్టేశాను వెతుకెళ్ళు అంటే, ఆగమ్మ నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు చూసుకొని వస్తాను తీసుకెళ్తాను అని చెప్పిందనమాట. సరే అని చెప్పి నా దగ్గరే పెట్టుకున్నాను ఆ జాకెట్లు. ఆ అవ్వ ఒక నాలుగైదు రోజుల తర్వాత అయితే నా దగ్గరకు వచ్చింది. జాకెట్లు తేమ్మా అని చెప్పింది. నేనైతే తెచ్చి అవ్వకైతే ఇచ్చానన్నమాట. అప్పుడు ఆ అవ్వ అయితే ఇలా అనింది, నేను ఇచ్చిన కలర్లు ఇవి కాదు, నువ్వు మార్చేసావు అని చెప్పి నాతో అయితే గొడవ వేసుకునింది. నేనుండి అవ్వ నీ జాకెట్లు మార్చాల్సిన అవసరం నాకైతే లేదు, నేను ఎందుకు మారుస్తాను, అలా మార్చిన జాకెట్లు వే వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తాను, నేను అమ్మడానికైనా కూడా నాకేం అవసరము, ఇలాగా నమ్మకంగానే నేను ఉన్నాను, ఇన్ని రోజులు నాతో ఎవ్వరూ ఇలా మాట్లాడలేదు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని నేను అన్నాను. లేదమ్మా నాది ఆ కలరు ఈ కలరు ఆ కలరు అని చెప్పింది. అవ్వ నువ్వు ఇవ్వంగానే రెండు మూడు రోజుల తర్వాత నీ జాకెట్లు కుట్టేసి నేను ఇలా కవర్లో పెట్టి పెట్టున్నాను అవ్వ, నేను ఇంకెలా మారవగలను, మార్చినంత మాత్రాన నాకేం నీ జాకెట్లు అమ్ముకుంటే వందలు వేలు ఏం రావు కదా, అలా తప్పు అవ్వ, నేనైతే చెయ్యను, అట్లాంటి తప్పు నేను చెయ్యను, నువ్వు పది రూపాయలు తగ్గించే పని అయితే తగ్గివ్వు, నీ దగ్గర డబ్బులు లేకపోతే ఫ్రీగా అయినా ఎత్తుకోము, అంతేకాని ఇలా చేయబాకు ఇలా అనబాకు అని చెప్పాను నేనైతే. మొత్తానికి ఆ అవ్వ అయితే గుర్తు తెచ్చుకునింది. సరేలే నాయన నువ్వెందుకు ఇలా చేస్తావు, నాదే పొరపాటు అని చెప్పింది. ఇలాంటివి నా లైఫ్లో ఇంకా ఇంకా జరిగాయి, అవన్నీ మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. మీరు గనక టైలర్ అయితే నాతో షేర్ చేసుకోండి, కామెంట్లో రాయండి. ఇలాంటి వాళ్ళు మీకు తగిలారా లేరా అనేది కూడా కామెంట్ అయితే చేయండి. నేను ఇంకా ఈ వీడియోలో నేను జాకెట్లు అయితే కట్ చేశాను కదా, ఇంకా అతుకులు వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా జాకెట్లు తీసుకునేటప్పుడు నేనైతే చూసుకోలేదు, మంచి జాకెట్లే అనుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కానీ రెండు ముక్కల జాకెట్ అది, జాకెట్ పీస్ అది రెండు ముక్కలు ఉంటాయన్నమాట, అట్లాంటి పీస్ అది. ఇంకా కొర ఎక్కడా అతుకైతే పడలేదు, ముందు పార్ట్ మాత్రం చాలా అతుకుబడింది. దాన్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ కుడుతున్నాను అనమాట. ఇంకా జాయింట్ అయితే చేశాను. మీకు కటింగ్ నేర్చుకునే పని అయితే మీరు ఎవరైనా కటింగ్ అని కామెంట్ అయితే చేయండి. నేను కటింగ్ కూడా వీడియోస్ పెట్టున్నాను, మళ్ళీ మీకు వివరంగా అర్థమయ్యేలా నేనైతే కటింగ్ అనేది చూపిస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను చాలా కష్టపడి అయితే టైలరింగ్ నేర్చుకున్నాను. ఆ టైలరింగ్ నేర్చుకోబట్టే నేను ఈ విధంగా మీ ముందుకైతే రాగలిగాను. నాకు ఇంకా యూట్యూబ్ అనేది కూడా చాలా ఇష్టంగా మారిందనమాట. మీరు పెట్టే కామెంట్స్తో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. లైవ్ పెట్టినప్పుడైతే మరీ మరీ నన్ను చాలా సంతోషంగా ఉండేదానికి మీరందరూ కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇలాగే నన్ను నా ఛానల్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకైతే అమ్మ అయితే కాసేపు వీడియో తీయమ్మా అని చెప్పాను. అమ్మ కూడా పాపం నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. అమ్మ సపోర్ట్తోనే నేను మీ ముందుకైతే రాగలుగుతున్నాను. ఎందుకంటే కెమెరామ్యాన్ అమ్మే కదా. వంద దేవుళ్ళే కలిసొచ్చినా అమ్మా నీలాగా చూడలేరమ్మా, కోట్ల సంపదే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా. నాకు పిల్లలు పుట్టిన తర్వాత అర్థమైందనమాట అమ్మ ప్రేమ అనేది. అంతకుముందు అమ్మే కదా అమ్మే కదా అనిపించేది. ఇప్పుడైతే మా పిల్లలు నా మాట వినకపోతే నేను ఖచ్చితంగా ఈ పాట అయితే పాడతాను. ఒక్కొక్కసారి చాలా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. కామెడీగా పాడతాను నేను, వాళ్ళని నవ్విస్తూ ఉంటాను, వాళ్ళు కూడా నన్ను నవ్విస్తూ ఉంటారు. అలా జరుగుతుందనమాట. ఇంకా ఆ అతుకులు ఈ అతుకులు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా జాకెట్ అయితే అయిపోయింది. మెడకైతే డబుల్ కుట్టు వేస్తున్నాను. మెడ పీస్ దగ్గర మెడ పీస్ కుట్టేసిన తర్వాత డబుల్ కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇంకా మొత్తానికి జాకెట్ అయితే పూర్తయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు ఎన్ని మార్కులు ఇస్తారో అదంతా మీ చేతుల్లో ఉంది. లైక్ చేసుకొని మంచిగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Okay friends, thank you for watching. ఈ జాకెట్ కుట్టడానికి నాకైతే ఒక్క గంట సేపు అయితే పట్టింది. మామూలుగా అయితే నలభై నిమిషాలకైతే నేను జాకెట్ కుట్టేస్తాను. ఎందుకంటే కాళ్ళతో తొక్కడం కాదు, అది మోటార్ కాబట్టి నేనైతే కుట్టేస్తానన్నమాట. ఇంకా అతుకులు బెతుకులు అవన్నీ వేయడం వల్ల నాకైతే గంట సేపు అయితే పట్టింది. ఇంకా మొత్తానికి జాకెట్ అయితే రెడీ అయిపోయింది. ఆ జాకెట్ కుట్టినందుకు అరవై రూపాయలు అయితే తీసుకుంటాను. ఎక్కువ తక్కువ రేట్ అనేది మీరు కామెంట్ చేయండి. మీ ఊర్లో అయితే మీరు ఎంత ఇచ్చి కుట్టించుకుంటారో అది కూడా కామెంట్ చేయండి. కష్టంగా కాకుండా ఇష్టంగా ఏ పనైనా చేస్తే అది చాలా సంతోషాన్ని ఇస్తుంది అని నేనైతే నమ్ముతున్నాను. మీరేమంటారు ఫ్రెండ్స్? మొత్తానికి జాకెట్ అయితే చూడండి అయిపోయింది. Bye bye friends, thank you friends. మీ అందరి సపోర్ట్కి ధన్యవాదాలు. అంతకన్నా చేతులు అయితే నేను పైకెత్తలేను, ఏమనుకోబాకండి. Bye bye.